ఖమ్మం జిల్లా వైవిధ్యమైన పంటలకు కేంద్రంగా మారింది వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు సూచనలతో రైతులు కొత్త పంటల సాగుకు మొగ్గు చూపిస్తున్నారు ఆహార పంటలతో పాటు అధిక లాభాలు అందించే పండ్లు కూరగాయలు పామ్ ఆయిల్ వంటివి విరివిగా పండిస్తున్నారు సాగుదారులు విదేశాల్లో మాత్రమే పండే పండ్లను సైతం ఖమ్మం జిల్లాలో సాగు చేసి మెరుగైన దిగుబడులు రాబడుతున్నారు ఈ కోవకే వస్తారు కామెపల్లి మండలానికి చెందిన రైతు సత్యనారాయణ తనకున్న రెండెకరాల్లో డ్రాగన్ పండ్లను పండిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న ఈ సాగుదారు అనుభవాలు మీకోసం ఖమ్మం జిల్లా వాణిజ్య పంటలకు కేంద్రంగా మారింది ఫామాయిల్ పంటల సాగుతూ దేశానికి ఆదర్శంగా నిలిచింది ఆ కోవలు రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా విదేశీ పంటైన డ్రాగన్ ఫ్రూట్ పండిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు రైతులు విదేశాల్లో మాత్రమే పండే ఎన్నో పోషకాలు ఉన్నటువంటి డ్రాగన్ పండ్లను జిల్లాలోని కామెపల్లి మండలం గోవింద్రాల బంజార గ్రామానికి చెందిన రైతు సత్యనారాయణ పండిస్తూ లాభాలను ఆర్జేస్తున్నా తోటి రైతులకు ఆదాయ మార్గాన్ని చూపిస్తున్నారు తనకున్న రెండు ఎకరాల భూమిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు సత్యనారాయణ డ్రాగన్ ఫ్రూట్ సాగు కోసం ఎకరానికి నాలుగు లక్షల రూపాయల వరకు పెట్టుబడిని పెట్టారు డ్రాగన్ ఫ్రూట్ సాగు చేయబట్టి మూడేళ్లవుతోందని తక్కువ నీటితో రసాయాలను వినియోగించకుండా డ్రాగన్ పంటను రైతు సులువుగా సాగు చేసుకోవచ్చని అందుకు తానే నిదర్శనమని అన్నారు ఈ సాగుతారు మొక్క ఒకసారి నాటితే ముప్పై ఏళ్ల వరకు దిగుబడి అందుతుందని మొదటిసారి పెట్టిన పెట్టుబడిని రెండేళ్లలో పొందొచ్చని ఆ తర్వాత తర్వాత వచ్చేదంతా లాభమేనని అన్నారు మొదటి ఏడాదితో పోలిస్తే కాయ దిగుబడి పెరిగిందని ఒక్కో చెట్టు నుంచి సుమారు ముప్పై నుంచి యాభై పండ్ల వరకు దిగుబడి అందుతుందని రైతు తెలిపారు ఎకరానికి ఎంత లేదన్నా నాలుగు నుంచి ఆరు లక్షల రూపాయలు ఆదాయం అందుతుందని హర్షం వ్యక్తం చేశారు నర్సరీ మొక్కలను సైతం విక్రయిస్తూ అదనపు ఆదాయం పొందుతున్నారు గత మూడు సంవత్సరాల నుంచి డ్రాగన్ ఫ్రూట్ ని రెండు ఎకరాలలో సాగు చేస్తున్నాము ఈ డ్రాగన్ ఫ్రూట్ పంట ఫెర్టిలైజర్స్ పెర్సైడ్స్ వాడే పని లేదు తర్వాత కల్టివేషన్ తక్కువ అంటే ఎక్కువగా దున్నాల్సిన పని లేదు తర్వాత వాటర్ ఇరిగేషన్ విషయానికి వస్తే చాలా తక్కువ నీళ్ళతో సాగవుతున్నది అట్లని చెప్పేసి చా చాలా చక్కగా మాకు ఉపయోగకరంగా ఉంటుంది అంటే ఇది ఒకసారి నాటితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు మనకు దిగుబడినిస్తుంది అంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు పంట వస్తుంది మిగతా ఆరు నెలలు మనకి రెస్ట్ పీరియడ్ తీసుకుంటుంది ఇది చాలా లాభసాటిగా అనిపించింది అంటే మొదటి పంట సంవత్సరం వరకు వస్తుంది నాటిన దగ్గర నుంచి మన సంవత్సరం వరకు వస్తుంది వచ్చిన దగ్గర నుంచి మనకి ఫస్ట్ పంట టన్నున్నర ఎకరానికి టన్నున్నర నుంచి రెండు టన్నులు ఆ తర్వాత రెండో పంట మూడు టన్నుల నుంచి నాలుగు టన్నుల మధ్యలో వస్తుంది మూడో పంట వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది టన్నుల మధ్యలో వస్తుంది అంటే ఒక టన్నుకు వచ్చేసి మనకి ఇవాళ ఉన్న మార్కెట్లో టన్ను లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వేలుకి అమ్ముడవుతుంది కాబట్టి మనకి యావరేజ్గా ఆరు టన్నులు వచ్చినా కూడాను ఎకరాకు వచ్చేసి తొమ్మిది లక్షలు ఆదాయం వచ్చే సోర్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటే ప్రెజెంట్గా మేము రెండో పంట తీసాం కాబట్టి మాకు ఎకరాకు నాలుగు టన్నుల చొప్పున ఉండకపోతే కాల మీద ఎనిమిది టన్నులు వచ్చేసింది మేము లక్ష ముప్పై వేల చొప్పున టన్ను విక్రయించడం మార్కెట్లో జరిగింది ప్రస్తుతానికి ఇది మాకు దీంతో పాటు మనకి కాయ కాయని కాయ మార్కెట్లో విక్రయిస్తున్నాం దీంతోపాటు స్టెమ్ కటింగ్ ఇచ్చేసి అంటే పిల్లిక మొక్క విత్తనం తయారు చేసుకొని విత్తనాన్ని కూడా అమ్మడం జరుగుతుంది ఇలా విత్తనం అయితేనేంటి మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పండు మీద అయితేనే మనకి రెండు ఎకరాలకి అంటే ఎకరానికి ఐదు లక్షల చొప్పున రెండు ఎకరాల మీద పది లక్షలు మనకి ఇన్వెస్ట్మెంట్ వచ్చింది కాబట్టి ఈ ఇన్వెస్ట్మెంట్ని మేము బయటికి తీసుకోవడం జరిగింది ఈ రెండు సంవత్సరాలలో తీసుకొని ఇది బాగుందని చెప్పేసి దీంతో పాటు ఇప్పుడు మళ్ళీ ఒక రెండు ఎకరాలను కూడా మేము ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది అంటే ఇది మన మిగతా మిర్చి పత్తి పంటలతో పోల్చుకుంటే రైతుకి చాలా లాభసాటిగా ఉంటుంది అంటే మా ఇది పత్తికి కానీ మిర్చికి కానీ మార్కెట్ ఒడిదుడుకులు అనేది ఉంటుంది తర్వాత వాతావరణ ప్రభావ పరిస్థితులు కూడా పంటల అధికంగా ఉంటుంది దీనికి ఎటువంటి ప్రభావ వాతావరణ పరిస్థితులు కూడా తట్టుకొని మంచి దిగుబడిని ఇచ్చేసి రైతుని నిలబెట్టగలిగే సత్తా ఈ డ్రాగన్ ఫ్రూట్ తోటకి ఉంటుందని చెప్పేసి మా అనుభవపూర్వకంగా మేము చెప్పగలుగుతున్నాము దిగుబడి ఎక్కువ లేబర్ ఖర్చు తక్కువ ఇరిగేషన్ ఖర్చు తక్కువ తర్వాత కల్టివేషన్ తక్కువ వీటి పోల్చుకుంటే ఇప్పుడున్న దాంట్లో పత్తికి ఎక్కువగా కోతుల బెడద ఒకటి ఇబ్బందికర పరిస్థితి వస్తుంది తర్వాత అంటే కూరగాయలు సాగు చేసినా కూడా కోతులతో తట్టుకోలేని పరిస్థితులు కూడా ఉంటున్నాయి అటువంటిది ఇది కోతుల బెడద కానీ పశువుల బెడద కానీ ఏది లేనటువంటి పంట అందులో మనం ఇంత సాగు చేసి మార్కెట్లోకి ఇచ్చాక దీన్ని వాడేటటువంటి ప్రజలకు కూడా ఆ పండు వల్ల అనేక రకాలటువంటి మేలు జరుగుతుంది అవి చాలా రకాలుగా ఉంటుంది అంటే పడిపోయిన వాళ్ళకి ప్లేట్లెట్స్ పెరగడా పెరగడానికి తర్వాత రక్తహీనతతో ఉన్నటువంటి వాళ్ళకి రక్తం పెరగడానికి షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు ఈ పండు తింటే ఎటువంటి షుగర్ మళ్ళీ ఇంక్రీజ్ అవ్వకుండా కంట్రోల్లో ఉంటుందని చెప్పేసి కూడా బయట డాక్టర్స్ చెప్తూనే ఉన్నారు పత్తి మిర్చి పంటలు మార్కెట్లో ఒడిదొడుకులు ఎదుర్కొంటున్నాయి అంతేకాదు వాతావరణ ప్రభావం కారణంగా చాలా ప్రాంతాల్లో రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోంది ఈ క్రమంలో సంప్రదాయ పంటలు సాగు చేసి నష్టపోయే కన్నా లాభాలను అందించే డ్రాగన్ ఫ్రూట్ వైపు రైతులు అడుగులు వేయాల్సిన అవసరం ఉందని రైతును నిలబెట్టగలిగే సత్తా ఈ పంటకు ఉందని రైతు అనుభవాలను తెలిపారు అంటే ఇప్పుడు మనం మిర్చి తోటను సాగు చేయడం జరుగుతుంది కాటను అంటే పత్తిని సాగు చేస్తున్నాము పత్తికి ఎక్కి పెట్టుబడి ఎంత వస్తుంది మనకి సంవత్సరానికి ఒక్కటి పత్తి దున్నాలి విత్తనాలు వేయాలి కల్టివేషన్ ఖర్చు ఆ తర్వాత పెట్టుబడి ఇవీటన్నిటిని చూసుకుంటే ఎకరాకు యాభై వేలు నుంచి పైకి ఖర్చు వస్తుంది పత్తికి మిర్చికి వస్తే లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది ఎకరాకి పైకి అంటే ఏ సంవత్సరం ఆ సంవత్సరం వేసుకోవాలి మూడు నెలలు మనకి పంటను ఇచ్చేస్తుంది ఈడిపోతుంది ఇది అలా కాకుండా ఒకసారి నాటం అంటే వన్స్ టైమ్ ఏమవుతుందంటే మనకు ఎకరానికి ఐదు లక్షలు పెట్టుబడి వస్తుంది సరిగా పెట్టుబడి ఒక్కసారి పెట్టుబడే కదా అని చెప్పేసి మనం కినుక హావి చేసుకుంటే పాత సంవత్సరాలు వస్తుంది మళ్ళీ మళ్ళీ దున్నాల్సిన పని లేదు ఈ పంట మనకు మార్కెట్ ఒడిదుడుకులను బట్టి ఉంటున్నది అది మిర్చి అయినా అత్త అయినా మార్కెట్లో రేటు ఉండొచ్చు ఉండకపోవచ్చు తర్వాత వా వాతావరణం వర్షాలు ఎక్కువగా ఉంటే దెబ్బతినిపోతుంది వర్షాలు తక్కువగా ఉన్నా దెబ్బతినిపోతుంది ఈ డ్రాగన్ ఫ్రూట్ అలా కాదు మనకు వర్షాలు తక్కువగా ఉంటేనే ఇంకా మంచిగా ఉంటుంది ఎక్కువగా ఉన్నప్పుడు మనం వర్షాలు లేకుండా ఉన్నప్పుడు మనం మామూలుగా నీళ్ళు ఇస్తే సరిపోతున్నది తర్వాత దీనికి ఎటువంటి చీడ బెడదలు లేవు ఇప్పుడు మనం నల్లి నల్లి అని చెప్పేసి అని అంటున్నాము మిర్చిలో నల్లి వస్తుంది ఏది దెబ్బతిండిపోతుంది అని చెప్పేసి అలాంటి నల్లి పెడత కానీ పురుగు పెడతా కానీ వాతావరణం తుఫాను పెడతా కానీ ఎటువంటి చేయబడదలు లేనటువంటిది ఈ డ్రాగన్ ఫ్రూట్ పంట అందుకని చెప్పేసి ఒక్కసారి ఐదు లక్షలు పెట్టేసి సాగు చేసుకుంటే సంవత్సరం వరకు మనకు పంట వస్తుంది ఆ తర్వాత మనకి ఏ పెట్టుబడి లేకుండా సంవత్సరానికి మెయింటెనెన్స్ ఓన్లీ పాతిక నుంచి ముప్పై వేల ఖర్చుతోటి ఆ అరవై నుంచి డెబ్బై క్వింటాల్ వరకు మనము దిగుబడిని తీసుకోవచ్చు డ్రాగన్ సాగులో పూర్తి పట్టు సాధించిన సత్యనారాయణ అనేక మంది రైతులకు సాగులో సలహాలను అందిస్తున్నారు అంతేకాదు పక్క రాష్ట్రాల్లోని రైతులకు నర్సరీ మొక్కలను అందిస్తున్నారు డ్రాగన్ డ్రాగన్ ఫ్రూట్ సాగులో వెళ్తున్న సత్యనారాయణను చూసిన అనేక మంది రైతులు ఈ పంట సాగు వైపు మొగ్గు చూపుతున్నారు